రసాయనం - నిత్య జీవితంలో ఉపయోగం. 1. కార్బన్ డయాక్సైడ్ మంటలను ఆర్పటానికి. 2. సిల్వర్ అయోడైడ్ ప్రకృతి వర్షాలు కురిపించటానికి. 3. Iron oxide tape recorder టేపుపై పూత కోసం. 4. గ్లిజరిన్ సబ్బు తయారీలో పారదర్శకత కోసం. 5. ఇథిలీన్ ఫలాలు పక్వానికి రాయటానికి. 6. ఎసిటిలీన్ ఆక్సిజన్తో పాటు గ్యాస్ వెల్డింగ్లో మంట కోసం. 7. పెంటోథాల్ నేరస్తులతో నిజం చెప్పించటానికి. 8. టెఫ్లాన్ వంట గిన్నెలకు పూత వేయటానికి. 9. ఫ్రియాన్ రిఫ్రిజిరేటర్లో శీతలీకరణం కోసం. 6. హైడ్రోజన్ సల్ఫైడ్ సిల్క్.